పోలీస్ పహారాలో భూసేకరణ సర్వే. నారాయణపేట కోడంగల్ ఎత్తిపోతల భూసేకరణకు రైతుల నుంచి తీవ్ర నిరసన సెగ తగులుతున్నది. తమ పంట భూములు ఇవ్వబోమంటూ రైతులు తెగేసి చెప్తున్నారు. సోమవారం పోలీస్ పహారాలో అధికారులు తొలి దశ పంప్ హౌస్ నిర్మాణానికి సర్వేని నిర్వహించారు. అడ్డుపడిన రైతులను నిర్బంధించారు. ఇగో ఇది కోడంగల్లే, కోడంగల్లు నారాయణపేట. ఇది కోడంగల్లు సీఎం revanth reddy గారి సొంత నియోజకవర్గం. నారాయణపేట కొత్త జిల్లా, కోడంగల్లు నియోజకవర్గం. పోయిన్లు కథం పోలీసులను పంపించిండ్లు సర్వే చేయాలని. ఆ పోలీసులతోటి ఈ బాధితులను బంధించిండ్లు. ఆయన కన్నీరు పెట్టుకుంటాడు. ఇగో ఇది అదే కన్నీరు పెట్టుకుంటాడు. భూములు ఇయ్యమంటే ఇయ్యం, ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇయ్యమని వాళ్ళు గిట్లా కన్నీళ్ళు పెట్టిస్తున్న రైతుని. ఏడాది నర కాలేదు, డ్రైవర్లను కన్నీళ్ళు పెట్టిత్తివి, విద్యార్థులను కన్నీళ్ళు పెట్టిత్తివి, ఇట్లా రైతులను కన్నీళ్ళు పెట్టిస్తాంటివి. ఈ కన్నీటి వరదలోనే నీ ప్రభుత్వం ఖచ్చితంగా కూలిపోతుంది. ఈ తెలంగాణ ప్రజల కన్నీటి వరదలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా కొట్టుకపోతుంది. అది కొట్టుకపోయి ఆ మూసి నదిలో పడుతుంది. ఆ మురికి మూసి నదిలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పడుతుంది. గింతమంది నేర్పిస్తావు సంవత్సరం నరల, సంవత్సరం నరలోనే ఇంతమంది నేర్పిస్తున్నావంటే ఇక ఈ 5 సంవత్సరాలు పూర్తయ్యే వరకు బంగారు తెలంగాణ కాస్త కన్నీటి తెలంగాణ మిగులుతుందా ఏంది? బంగారు తెలంగాణ అని మనం అనుకుంటే కన్నీటి తెలంగాణ చేస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీ. కన్నింగ్ పార్టీ కదా ఇది, దొంగలకు అడ్డగా ఉన్న పార్టీ కదా ఇది. కాబట్టి గిట్లనే కన్నీళ్ళు పెట్టిస్తుంది.